సచివాలయాల సిబ్బందితో ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టించడంపై సమ్మె బాట పట్టిన అంగన్వాడీలు మండిపడుతున్నారు.
న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం తాము సమ్మె చేస్తుంటే ప్రభుత్వం ఆందోళనను నీరుగార్చేందుకు సచివాలయ సిబ్బందితో ప్రత్యామ్నాయ ఏర్పాట్లకు దిగటం దారుణమని ఫైర్ అవుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో ఐదో రోజు సమ్మె కొనసాగించిన అంగన్వాడీలు పట్టణంలో అంబేద్కర్ సెంటర్లో దీక్ష చేపట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నా పేరు తలంజర్ సత్యనారాయణ, నేను సిఐటి జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఐదో రోజుకి అంగన్వాడీ సమ్మె కొనసాగుతుంది. ఈ రాష్ట్రంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ సమ్మె మొగల్తూరు ప్రాజెక్టు నర్సాపురం టౌన్లో ఈ శిబిరం జరుగుతుంది. అయితే స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చారు. వచ్చి నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, ఈ సమస్యలన్నీ చర్చిస్తానని చెప్పారు. అయితే ఎమ్మెల్యే గారికి మేము కోరింది ఒకటే, ఎందుకంటే ఎమ్మెల్యేలు వల్ల జరిగేది కాదు. ఎందుకంటే రాష్ట్ర పాలసీ వాళ్ళ సీఎం గారు అప్పుడే మూడోసారి కూర్చోబెట్టారు.
కూడా లేవు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఏ విషయంలోని కూడా స్పందించకుండా ప్రతి విషయాన్ని కూడా చాలా చిన్న చూపుగా చూస్తుంది. అలాగే సచివాలయం స్టాఫ్ ఉద్యోగులతో ఈ రోజు అంగన్వాడీ తాళాలు బద్దలు కొట్టి కూర్చోబెడతా కలుగుతారు. కానీ వండి పెట్టమనండి ఆ పిల్లల్ని, నలుగురు పిల్లల్ని అయినా సరే తీసుకొచ్చి భోజనం పెట్టి సాగమని చెప్పండి, మేము చూస్తాం ఈ ప్రభుత్వాన్ని. తాళాలు తీసేసి కూర్చుని వెళ్ళిపోవటం కాదు, సిబ్బంది వచ్చి వండి భోజనం పెట్టి వెళ్ళమనండి. అప్పుడు మేము కూడా చూస్తాం ఎలా చూస్తున్నారు ఏ పిల్లలు. ఒక్క ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలకు చూసుకోవాలంటే ఈ రోజు కుటుంబంలో ఇద్దరు మనుషులు నలుగురు మనుషులు ఉంటేనే ఆ పిల్లలు చూడలేని పరిస్థితి. ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు 8 గంటలు కష్టపడి పనిచేస్తున్నాం.